కలమాగిన అరటిపండ్లు మనం పారేస్తూ ఉంటాం, అందులోని చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి. అలాంటి అరటిపండ్లలో బెల్లం, నెయ్యి, మనకు నచ్చిన నట్స్ను నేతిలో వేయించుకుని కలిపి చేసే హల్వా కేరళ హల్వాను మరచిపోయేంత రుచికరంగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను 1 kg అరటిపండ్లు తీసుకున్నాను. ఎలాంటి వెరైటీ అయినా తీసుకోవచ్చు, బాగా మాగిన అరటిపండ్లు. ఈ అరటిపండ్లను చిన్న చిన్న ముక్కలు చేసి మిక్సీ జార్లో తీసుకుని మెత్తని పేస్ట్ చేసుకుని సెపరేట్గా ఉంచుకోవాలి. ఇలా అరటిపండ్లను కట్ చేసి పేస్ట్ చేసుకున్నాక ఎక్కువసేపు ఉంచకూడదు, నలుపు తిరిగిపోతుంది. అందుకని వెంటనే కడాయి వేడి చేసి అందులో 2 స్పూన్ల నెయ్యి వేసి ఈ పేస్ట్ వేసి కలుపుతూ ఉండాలి. ఈ స్వీట్ చేయడానికి ఎక్కువ నెయ్యి పట్టదు. ఒకవేళ అడుగంటుతోంది అనిపించినప్పుడు కాస్త హాఫ్ స్పూన్ నెయ్యి వేసి కలుపుతూ ఉండాలి. మరో కడాయి తీసుకుని అది వేడెక్కాక అందులో 1.5 కప్పు బెల్లం వేసుకోవాలి. దానికి హాఫ్ గ్లాస్ నీళ్లు యాడ్ చేసి అది కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇది ఇలా కరిగిపోయాక ఒకసారి వడగట్టి తీసి ఉంచుకోవాలి, ఎందుకంటే ఇందులో ఉండే ఇంప్యూరిటీస్ వేరేగా తీసేయచ్చు. ఇలా తీసి ఉంచుకున్న బెల్లం సిరప్ అరటిపండుకు కొంచెం కొంచెం యాడ్ చేస్తూ కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా. ఇలా ఉడుకుతున్న మిశ్రమం అడుగంటుతున్నట్టు అనిపిస్తే మరో స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. హల్వా పదును రావడానికి 7 to 8 minutes పడుతుంది. ఇదే ఇందులో లెందీ ప్రాసెస్. ఒకవేళ మీకు వేరే పద్ధతి కావాలి అంటే బెల్లం బాగా కరిగించి ఒక తీగ పాకం వచ్చేంత వరకు దాన్ని బాగా కలుపుతూ ఉండి ఆ మిశ్రమాన్ని ఇందులో వేసి కలిపారంటే కట్ చేసుకోవడానికి డైమండ్ షేప్ కానీ లేదా ఇంకేదైనా స్క్వేర్ షేప్ కానీ కట్ చేసుకోవడానికి మీకు వీలుగా ఉంటుంది. థిక్ కన్సిస్టెన్సీ రావడానికి ఇందులో ఎలాంటి పిండ్లు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మైదా పిండి కానీ లేకపోతే గోధుమ పిండి, కార్న్ఫ్లోర్ ఏది యాడ్ చేయాల్సిన పని లేదు. ఈవెన్ ఫ్లేవరింగ్ కూడా అరటిపండు ఫ్లేవరే చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో క్రంచీగా కరకరలాడుతూ ఉండే నేతిలో వేయించిన కాజులు ఇందులో యాడ్ చేస్తున్నాము. ఇందులో పుచ్చగింజలు, దోసగింజలు, బాదం పప్పులు అన్నీ డ్రై రోస్ట్ కానీ లేకుంటే నేతిలో వేయించి కూడా చిన్న చిన్న ముక్కలు చేసుకుని ఇందులో కలుపుకుంటే చాలా టేస్టీగా తింటున్నప్పుడు ప్రతి బైట్కు కరకరలాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ హల్వా మిశ్రమాన్ని ఏ కంటైనర్లో వేయాలనుకుంటున్నామో ఆ కంటైనర్కి కాస్త నెయ్యి రాసి ఉంచుకోవాలి. అందులో ఈ వేడిగా ఉన్న హల్వా మిక్చర్ను వేసి పై లేయరు కొంచెం స్మూత్గా ఉండేటట్టు మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేతిలో వేయించి ఉంచుకున్న నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసి నలువైపులా స్ప్రెడ్ చేసి ఉంచుకోవాలి. దీనిపైన హల్వాను స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేస్తూ పై లేయర్ అలాగే పై భాగం స్మూత్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. పై లేయర్ బాగా ఈవెన్గా రావడానికి గరిటెకు వెనుక వైపు నెయ్యి రాసి దాంతో అడ్జస్ట్ చేసామంటే చాలా ఈజీగా వస్తుంది. చల్లారాక ఉల్టా చేసి మనం కట్ చేసినప్పుడు స్మూత్గా వస్తాయి.
ఇలా నెయ్యి రాసిన గరిటెతో అడ్జస్ట్ చేయడం వల్ల స్మూత్గా చేయడం చాలా ఈజీ అయిపోతుంది. ఇప్పుడు ఈ స్వీట్ బాగా చల్లారాక దాదాపు ఒక అరగంట తర్వాత రెఫ్రిజిరేటర్లో పెట్టామంటే ఒక 1 అవర్ కోసం కట్ చేయడానికి చాలా ఈజీ అవుతుంది. పచ్చి కొబ్బరి నచ్చిన వాళ్ళు చిన్న చిన్న ముక్కలు చేసుకుని నేతిలో వేయించి ఇందులో కలపచ్చు. ఇప్పుడు చల్లారిన హల్వా ట్రేను ఉల్టా చేసి నచ్చిన షేప్లో కట్ చేసుకుని సర్వ్ చేయొచ్చు. ఇలా కలమాగిన అరటిపళ్ళతో చాలా రుచికరమైన స్వీట్ ఎంతో ఈజీగా డ్రై ఫ్రూట్స్, నట్స్ వేసి చాలా త్వరగా చేసేసుకోవచ్చు. మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాము. అంతవరకు అన్ని రెసిపీస్ మీరు ట్రై చేయండి. ఇందులో ఎలాంటి యాడెడ్ ఫ్లేవర్స్ లేవు. బనానా ఫ్లేవరే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి.